డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మన ఆర్మీలో పనిచేస్తున్నటువంటి పృథ్వీరాజ్ గారిని ఈరోజు ఘనంగా సత్కరించడం జరిగింది. మరి దేశం కోసం అనేక మంది ప్రాణాలు అర్పించి ఈ దేశానికి స్వాతంత్రాన్ని తీసుకొని రావడం జరిగింది. మరి ఈరోజు మనందరం కూడా ఈ స్వాతంత్ర ఫలాలు పొందుతున్నామంటే మరి అనేక మంది నాయకుల త్యాగాల ఫలితం వల్లే ఈరోజు మనం స్వాతంత్రం పొందడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ దేశం ఏర్పడిన తర్వాత ఈ దేశాన్ని రక్షించడానికి, ఈ దేశం కోసం తమ కుటుంబాల్ని ఇళ్లలో వదిలేసి తమ ప్రాణాల్ని సైతం లెక్క చేయకుండా ఈరోజు గడ్డ కడుతున్నటువంటి చలిలో ఎక్కడో అరుణాచల్ ప్రదేశ్లో చైనా బార్డర్లో పనిచేస్తున్నటువంటి పృథ్వీరాజ్ గారిని సన్మానించాలని చెప్పేసి ఈరోజు మేము ఆయనను సన్మానించడం జరిగింది. మరి ఆయన ఈరోజు ఈ దేశం కోసం తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా మరి విధులు నిర్వహిస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది. మరి ఈ దేశం కోసం పనిచేస్తున్నటువంటి ఇలాంటి ఆర్మీ జవాన్లను, ఆర్మీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా సన్మానించుకొని మనందరం కూడా వారిని గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వాతంత్ర ఫలాలు అందరికీ అందే విధంగా మరి మనకు రక్షణ కల్పిస్తూ మన దేశానికి రక్షణ కల్పిస్తున్నటువంటి వారి యొక్క కుటుంబాన్ని, వారి సతీమణిని, వారి పిల్లల్ని కూడా వీళ్ళందరూ కూడా దేశం కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళు అభినందనీయులు. మన దేశం కోసం, దేశ రక్షణ కోసం పనిచేస్తున్నటువంటి ఈ కుటుంబాల్ని కూడా సత్కరించాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ నుంచి ఈరోజు వారిని సత్కరించడం జరిగింది. భారత్ మాతాకి జై. భారత్.